హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్ లబ్ధిదారులకు మరో భారీ శుభవార్త అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే పెన్షన్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్గా పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెన్షన్ల పంపిణీపై కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. వరుసగా 3 నెలల్లో పెన్షన్ తీసుకోకుంటే శాశ్వతంగా వలస వెళ్ళినట్లు భావిస్తూ పెన్షన్ను నిలిపివేయనున్నారు. ఇక ఈ నెల నుంచే ఈ గైడ్లైన్స్ అనేది అమల్లోకి వస్తాయి. అయితే ఇప్పటి వరకు ఒక నెలలో పెన్షన్ తీసుకోకుంటే దాన్ని మళ్ళీ ఇచ్చేవారు కాదు. ఇప్పుడు దాన్ని మారుస్తూ పెన్షన్ల పంపిణీని సులభతరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇక మొదటి నెలలో పెన్షన్ తీసుకోకపోయినా రెండో నెలలో 2 నెలల పెన్షన్ మొత్తాన్ని కలిపి ఇస్తారని, ఒకవేళ 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోతే ఆ మొత్తాన్ని కలిపి మూడో నెలలో ఒకేసారి ఇస్తామని వెల్లడించారు. అయితే 3 నెలల పాటు పెన్షన్దారుడు పెన్షన్ తీసుకోకుంటే మాత్రం వారిని శాశ్వతంగా వలసదారులుగా గుర్తించి పెన్షన్ను నిలిపేస్తామని, వారు తిరిగి యథాస్థానానికి వచ్చిన తర్వాత పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ అనేది పునరుద్ధరిస్తామని అన్నారు. ఇక వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని అకస్మాత్తుగా మరణించిన పక్షంలో అతని భార్యకు మరుసటి నెలలోనే వితంతు పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పారు. ఇక ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికార యంత్రాంగానికి ఉత్తర్వులు ఇచ్చిందని అన్నారు. జిల్లా స్థాయిలో జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్లు, క్షేత్రస్థాయిలో సంబంధిత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు ఇచ్చినట్లు మంత్రి తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి పెన్షన్దారులకైతే ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పినట్లు తెలుస్తుంది. అయితే కొత్త మార్గదర్శకాల ప్రకారం వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకోనున్న 3 నెలల్లో ముందు నెలల పెన్షన్తో కలిపి మొత్తం 3 నెలల పెన్షన్ ఒకేసారి అందించేలా జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇక వరుసగా 3 నెలలు మాత్రం పెన్షన్ తీసుకోకుంటే మాత్రం వారు వలస వెళ్ళినట్లు భావించి పెన్షన్ అనేది నిలిపివేయనున్నట్లు తెలిపారు. అయితే ఈ గైడ్ లైన్స్ అనేది ఈ నెల నుంచే అమల్లోకి వస్తాయని మంత్రి శ్రీనివాసరావు తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.